శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మామూలుగా కొద్దిగా ఆధ్యాత్మిక చింతన ఉన్నవాళ్ళు కానివ్వండి, లేదా భగవంతుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా మంత్రోపదేశం తీసుకుని భగవద్ అనుగ్రహం పొందాలని పరితపిస్తూ ఉంటారు. అది సహజం కూడా. దానికోసం సద్గురువుని ఆశ్రయించడానికి కూడా వారు అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. వారి వారి కర్మఫలాల చేత కానివ్వండి, లేకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు సహకరించకపోవటం వలన కానివ్వండి, తెలియని కారణాల చేత కూడా ఒక్కొక్కసారి గురువుల అనుగ్రహం అనేది అంత సులభంగా లభించకపోవచ్చు. దానికి చాలా బాధపడిపోతూ ఉంటారు కూడా. అలాగే కొన్ని మంత్రజపాలు చేయాలని అంటే మడి ఆచారం అనేది తప్పనిసరి అనమాట. అందుకని ఇంట్లో మడి ఆచారాన్ని పాటించడానికి వీలు లేనటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, మహిళలకైతే ఇంటి పనులు, వంట పనులు అన్నీ సరిపోతాయి కాబట్టి ఒక్కొక్కసారి మడి ఆచారాలని పాటించడానికి అంత వీలు కాదు. అలాంటి వారు కూడా మంత్రజపాన్ని చేసి తరించాలని అనుకుంటారు. వారు కూడా బాధపడిపోతూ ఉంటారనమాట. అలాంటి వారి కోసమే ఈ వీడియో. ఒకసారి మహాస్వామి వారి వద్దకు ఒక మహిళ ఇలాంటి సమస్యలతోనే బాధపడుతూ మహాస్వామి వారి వద్దకు వస్తుందన్నమాట. అప్పుడు మహాస్వామి వారు దీనిని అతి సులువుగా ఎలా పరిష్కరించారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి మహిళ పరమాచార్యుల స్వామి వారి దర్శనం కోసం వస్తుందన్నమాట. అయితే ఇప్పటి రోజుల్లో మహిళలకు లోలోపల భక్తి ఉన్నప్పటికీ నిత్య విధులు, స్తోత్ర పఠనాదులు పద్ధతిగా నేర్చుకొని అనుష్ఠించడానికి వీలుండదు. కారణం ఆఫీసులకు వెళ్ళటం, ఇతరితర పనుల్లో బిజీ కావటం, అనేక కారణాలు ఉంటాయి. ఆ బాధే ఆమెను దహించి వేస్తూ ఉండేదన్నమాట. అప్పుడు ఆ మహిళ పరమాచార్య స్వామివారితో ఈ విధంగా చెప్తుందన్నమాట, స్వామివారు మనస్సు కరిగే విధంగా. నేను పనికి వెళ్తున్నాను, విరామకాలం చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాదు మడి ఆచారం అంటూ కఠినమైన నియమాలను ఆచరించడానికి కూడా నాకు వీలవటం లేదు. పొడవైన స్తోత్రాలు పారాయణలు చేయడానికి వీలు పడటం లేదు. కానీ ఏదో ఒక సులభమైన మంత్రజపం చేయాలన్న తీవ్రమైన కోరిక ఉంటోంది. నన్ను మీరే అనుగ్రహించాలి అని చెప్పి పరమాచార్య స్వామివారిని ఆర్తితో వేడుకుంటుందన్నమాట. వెంటనే కరుణామూర్తి అయిన పరమాచార్య స్వామివారు ఆ మహిళ యొక్క అంతర్భావాన్ని అర్థం చేసుకొని, చింతనను అర్థం చేసుకొని మహాస్వామివారు ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఆ ఉపదేశాన్ని పొందినటువంటి ఆ మహిళ మనసులో సంతోషంతో పరమాచార్య స్వామివారికి నమస్కరిస్తుంది. ఇప్పటి వరకు ఆ మహిళ ఎన్నో అవమానాలను ఎదుర్కొంది. ఆచారాలు అనుష్ఠానాలు లేని నీ వంటి వానికి మంత్రోపదేశం ఎందుకు అన్న కఠినమైన వాక్కులను ఎదుర్కొన్న ఆమె పరమాచార్య స్వామివారు ఇచ్చిన అమూల్యమైన ఉపదేశం చేత సంతృప్తి పొంది ఎంతో ఆనందంతో ఆ మంత్రజపాన్ని చేసుకుని తరించింది. ఈ మంత్రం ఆమెకు మాత్రమే ఉపదేశించింది కాదు, మన అందరికీ కూడా.
ఆ మంత్రం ఏంటంటే హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర. ఇది పరమాచార్య స్వామివారు ఉపదేశించినటువంటి మంత్రం. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మంత్రం త్వరితగతిన ఫలితాలను ఇవ్వాలి అని అంటే అది పరమాచార్య స్వామివారి నోటి నుంచి వచ్చినప్పుడు మాత్రమే అంతటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి భగవంతుడి మీద భారం వేసి మనం మంత్రాన్ని మనస్ఫూర్తిగా చేసుకుంటూ పరమాచార్య స్వామివారి పాదాలను ఆశ్రయించటమే మనం చేయగలిగినటువంటి పని. మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని దయచేసి తెలియజేయండి. మీరిచ్చే మోటివేషన్ నాకు మరింత ఆసక్తికరమైన విషయాలు మీ దాకా తీసుకురావడానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.